హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను వచ్చిన ఇప్పుడు మామిడి తోటలోకి. మామిడి తోటలో మామిడి పండ్లు తీసుకుపోదామని వచ్చిన, అంటే కొనుక్కపోదామని వచ్చిన. అయితే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ప్రతి పండుకు పురుగే వచ్చింది. చెట్ల కింద అయితే రాసులు రాసులు పండ్లు రాలి పడినాయి. అయితే తోటలు తీసుకునే వాళ్లకు ఈసారి అయితే లాసే. అయితే పండ్లకు పురుగులు రాకుండా ఇట్లా కవర్లు కట్టుకుంటే పురుగు అనేది పండుకు తగలదు. అంటే పండు తీగ అనేది పండ్లపై వాలి పురుగులు వస్తాయి అన్నమాట. అంటే మనకు వర్షాలు ముందుగానే వచ్చినాయి కాబట్టి మామిడి తోటలు అయితే లాసే అని చెప్పుకోవాలి. అయితే ఇట్లా కవర్ కట్టడం వల్ల పండ్లు మాత్రము తాజాగా మంచిగా ఉన్నాయి, పురుగులు రాకుండా. అయితే ఇలాంటి పండ్లు కొందామని మేము తోటకు వచ్చినాం.
ఉగాదికి కట్టామండి కవరు. ఉగాదికి.
ఉగాదికా?
ఉగాదికి కట్టారని చెప్పి.
ఈ కవర్లు ఉగాది అప్పుడు కట్టిర్రంట కాయలకి. అంటే కాయ చిన్న చిన్న ఉన్నప్పుడే కట్టిర్రు అనమాట.
నిమ్మకాయ సైజు, కోడిగుడ్డు సైజు.
కోడిగుడ్డు సైజు,
నిమ్మకాయ సైజు, కోడిగుడ్డు సైజు అండి.
కోడిగుడ్డు సైజు నిమ్మకాయ సైజు ఉన్నప్పుడు ఈ కవర్లు కట్టిర్రంట.
కవర్ తడుగుతున్నాయండి.
ఇంకా మంచిగా ఉన్నాయి చూడండి. రేట్ ఏందన్నా?
రేటు 90 రూపాయలు చెప్తున్నామండి, 80 చేసి ఇస్తున్నామండి.
80.
అవునా,
అయితే లోకల్ వాళ్ళు ఎవరు వచ్చినా మీరు ఇస్తారా?
ఇస్తామండి, ఎవరు వచ్చినా ఇస్తామండి.
ఇట్లా చెట్టు నుంచి తెంపి
చట్నీ తెంపిస్తామండి డైరెక్ట్గానే.
చూడండి, మనం పండు తిని రుచి చూసి మనం పండు కొనొచ్చు. లోకల్ వాళ్ళు అంటే షాద్ నగర్ లోకల్ వాళ్ళు ఎవరైనా వచ్చి కొనొచ్చు. 90 రూపాయలకు కేజీ అంటుండో, కానీ 80 రూపాయలకు మాట్లాడుకొని మేమైతే ఇప్పుడు మాకు కావాల్సినవన్నీ తీసుకుంటున్నాము. మీకు ఎవరికైనా కావాలంటే తను ఫోన్ నెంబర్ ఇస్తాను, వచ్చి తీసుకెళ్ళండి. షాద్ నగర్ చటాన్పల్లి. అడ్రస్ చెప్పండి.
బాయ్ అమ్మ. ఏంటి
చటాన్పల్లి కదా?
చరణపల్లి అండి, చరణపల్లి నీళ్ళ ట్యాంక్ అని చెప్పండి.
ఆహా, షాద్ నగర్ లో చటాన్పల్లి బైపాస్ రోడ్డు, మిషన్ భగీరథ నీళ్ళ ట్యాంక్ దగ్గర కొంచెం ముందుకు వస్తే ఈ తోట ఉంటుంది.
మరో రెండు కోళ్ళ పారాల పక్కన ఉంటుందని చెప్పి. రెండు కోళ్ళ పారాల పక్కనే ఉంటుందని చెప్పి.
రెండు కోలఫరాలు ఉంటాయి, ఆ పక్కనే ఈ తోట అన్నమాట. షాద్ నగర్ లోకల్ వాళ్లకు ఈ మామిడి పండ్లు కావాలంటే వచ్చి తీసుకోవచ్చు. చాలా ఫ్రెష్ గా ఉన్నాయి, పురుగులు అయితే లేవు. అంటే కవర్ కట్టిరు కాబట్టి పురుగులు లేవు. మీకు కావాలంటే ఎవరన్నా వచ్చి తీసుకోండి. అయితే కవర్లు కట్టని వాటికి మాత్రం పురుగులు ఉన్నాయి, చెట్ల కింద పడినాయి. మేము నిన్న మార్కెట్లోకి వెళ్ళి ఒక 10 కేజీలు తెచ్చుకున్నాము. ప్రతి పండు పురుగుండి పడేసినాం అనమాట. ఇంకా సీజన్లో వచ్చే పండ్లు కాబట్టి మనం సీజన్లో వచ్చే పండ్లు తినాలి కాబట్టి మేమైతే ఇట్లా తోటకాడికి వచ్చినాము. ఈ మామిడి తోట అతని తాన మేము ఇప్పుడు కొన్ని పండ్లు తీసుకుపోవడానికి వచ్చినాము. మీకు కూడా కావాలంటే తీసుకోండి. తెంపియండి అన్న, కొన్ని పండ్లు తెంపియండి, కొన్ని కాయలు తెంపియండి.
చెప్పండి మీ తోట గురించి ఏమన్నా విశేషాలు.
ఏం చెప్తామండి,
అంటే మీ తోట వల్ల ఈసారి లాభమా నష్టమా? అట్లాంటి లాసే కదా?
2 లక్షలు లాస్ అండి. లాసేనండి, 2 లక్షలండి.
అంటే వర్షాలు వచ్చినందుకు లాసు.
వర్షాలు వచ్చినందుకండి. హైదరాబాద్ మార్కెట్కి పట్టుకెళ్తే 20 రూపాయలు వేసారండి.
అయ్యో.
20 రూపాయలు వేస్తే వ్యానకాయ పచ్చంగా 5,000 అండి. కోసిన వాళ్ళకి 5,000 అండి. 10,000 పోతే మనకి 30,000 కూడా రాలేదండి చేతికి.
అయ్యో. బ్యాగ్ తీసుకొని బ్యాగ్లు వేద్దామా?
అవునండి.
ఇట్లా ఒక్కొక్క కవర్ కట్టిరు కదా, ఆ కవర్కి ఎంత రేటు పడుతుంది?
2.5 పడుతుందండి ఒక కవర్ ఖరీదు. అక్కడ కొంటాం, ఇక్కడ కొత్తలో 10 రూపాయలు పడుతుందండి. 3 రూపాయలు అండి ఒక కవర్ ఖరీదు, 3 రూపాయలు పడుతుందండి.
3 రూపాయలు.
3 రూపాయలు పడుతుందండి. మళ్ళీ దీన్ని కట్టినందుకు రూపాయిన్నర అవుతుందండి. మళ్ళీ కూలి కట్టినందుకు 5 రూపాయలు ఒక కవర్ కట్టాలంటే 5 రూపాయల దాకా పడుతుందండి.
మళ్ళీ కూలీ కట్టినందుకు ఇంచుమించు 5 రూపాయలు ఒక కవర్ కడితే. చూడండి, రైతుకు ఇంత కష్టపడి చేస్తే మళ్ళీ వర్షాలు వచ్చి ఇట్లా నాశనం అయిపోయింది తోటంతా. మళ్ళీ కవరు నెక్స్ట్ టైంకి వస్తుందా?
కొన్ని పని చేస్తే కొన్ని పోతాయండి.
పోతాయా?
100 కవర్లకి ఒక 50 కవర్లు పోతాయండి, 50 కవర్లు పని చేస్తాయండి. ఈ కవర్ వచ్చింది, ఆ కవర్ పోయింది, అలా పోతాయండి కవర్లు,
ఓకే ఓకే, కొన్ని పోతాయి కొన్ని వస్తాయి.
కొన్ని వస్తాయండి.
చూడండి మ్యాంగోస్ ఫ్రెష్గా ఉన్నాయి. ఇక ఈ సీజన్ కాబట్టి ఈ సీజన్లో పండ్లన్నీ మనం ఇట్లా తినాలి. భలే ఉన్నాయి కదా, చెట్ల కింద మస్తు పడ్డాయి, కానీ అవి వేస్ట్ అనమాట. ఇలా కవర్లు కట్టినందుకే వాళ్ళకి ఇట్లా మిగిలిపోయినాయి. ఇట్లా మీరు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెంపిస్తేనే బాగుంటది.
అవునండి,
ఇది నిల్వ ఉంటే గిట్ట పురుగు రావచ్చు మళ్ళీ.
అవునండి. నిలవంటే ఇంకా మళ్ళీ డైరెక్ట్గా గదిలో వేసేస్తామండి. వీటిని కవర్లను గదిలో వేసేసి పండు కావాలంటే పండు చేసిస్తామండి.
అవును. మేము ఫోన్ నెంబర్ ఇస్తా, ఎవరికైనా కావాలంటే వస్తారు చూడండి.
అలాగే అలాగే.
మంచిగా ఇవ్వండి. జర మంచి మంచి చెట్టుకు తెంపియండి, అంటే స్వీట్గా ఏ చెట్టుకుంటే ఆ చెట్టుకు తెంపియండి.
పెద్ద కాయ కంటే చిన్న కాయ స్వీట్ ఎక్కువ ఉంటుందండి.
సరే, మీకు తెలుసు కదా, మిమ్మల్ని నమ్మి తీసుకుంటున్నా.
అవునండి.
కోసి తిని చూసినాము, స్వీట్గా మంచిగా ఉంది. అవును, మరి పండు తీగకు ఏమి మందులు లేవా?
చాలా మందులు చేసామండి, మందులు ఏం పని చేస్తలేదండి.
పని చేస్తలేవు కదా.
లేదండి, పై మందులు కొట్టామండి. ఆఖరికి 4,000 రూపాయలు ఎట్టి కేజీ తెచ్చి చెట్టుకు రాయమన్నారండి ఇంతంత. అలా కూడా రాసామండి.
అయినా పురుగులు వచ్చేస్తున్నాయి.
పురుగు అలాగ వచ్చిందండి. ఈ పళ్ళు పచ్చంగా వేద్దామండి.
పండ్లు వేరే దాంట్లో వేసుకుందాం. ఇవి ఎన్ని జోకడానికి ఇక్కడ తక్కడుందా?
ఉన్నది.
ఇక్కడ చూడండి చెట్ల కింద ఎట్లా పండినాయో, ఇట్లా పడి రాలి మంచి మంచి పండ్లు, కానీ ఇవన్నీ కోస్తే పురుగులు అన్నమాట. ఓహో, అట్లా జోకుతారా?
అవునండి,
ఎన్ని 6 కేజీలు ఉన్నాయా?
6 కేజీలు ఉన్నాయండి.
సరే ఉండండి, ఇవి 6 కేజీలు, పండ్లు ఒక 5 కేజీలు ఇవ్వండి.
అలాగే
మనము ఇప్పటి వరకు చెట్టుకు తెంపుకున్నాం కదా, ఇప్పుడు చెట్టు నుంచి రాలిన పండ్లు తీసుకుంటున్నాము. అంటే రాలిని అంటే కవర్తో పాటు రాలినవి. ఇది ఎక్కువ పండ్లు పండినాయి అనమాట. ఈగలు మస్తున్నాయి ఈ చెట్లల్లా. ఆహా, అది ఎందుకు అట్లా వచ్చింది?
సేమ గుడ్డ అండి.
గుండు.
సేమ చిన్న కన్నం ఉండి వెళ్ళిపోద్ది కదండి.
ఆహా.
అదే
పండ్లు పండినాయి ఇట్లున్నాయి చూడండి. పండు పడి రాలినాయి అంటే కవర్ తోటే. ఇగో ఈ విధంగా ఉన్నాయి చూడండి. భలే ఉన్నాయి, స్వీట్ ఉన్నాయి.
దగ్గర పెట్టి
దీనికి మన పండు తీగ అనేది ఆలదనమాట, పురుగు అనేది రాదు, కవర్ ఉంది కాబట్టి. అయితే మేము పండ్లు 5 కేజీలు తీసుకుంటున్నాము. చెట్టు నుంచి తెంపినవి 5 కేజీలు తీసుకుంటున్నాము. ఈ పండ్లు తినే వరకు ఆ కాయలు పండ్లు మాగుతాయి అన్నమాట. అన్ని పండ్లు తీసుకుంటే తొందర మగ్గిపోతాయి కదా, అందుకని.
మళ్ళీ 6 రోజులు అయితే ముగ్గుతాయండి.
మగ్గుతాయి కదా.
అవి ముగ్గిపోతాయండి.
ఏంటంటే సీజన్ లో వచ్చే పండ్లు తినాలనేది ఒక ఆరాటం ఉంటది కదా మనకి. ఈ సీజన్ లోనే దొరుకుతది.
దొరికితే ఈ పండు మామిడి పండు అనేది రాజు అండి.
రాదు.
రాజులాడితే ఇప్పుడు అంత దారుణంగా తయారైంది దీని గురించి అండి.
మామిడి పండు రాజు, పండ్లల్లో రారాజు మామిడి పండు.
అవునండి, రారాజు మామిడి పండు అంటే
రారాజు కూడా ఇప్పుడు ఇట్లా అయిపోతుండు.
ఎందుకు పనికిరానిది అయిపోయిందండి ఇప్పుడు.
ఇప్పుడు ఇక్కడ రూమ్ దగ్గరికి వచ్చినాం మనము. రూమ్ దగ్గర పండ్లు అనేటివి ఎట్లా మగ్గబెట్టిరో చూడండి. రూమ్ లో వేడి ఎక్కువగా ఉంది. ఇట్లా చెట్టు నుండి తెంపి అంటే కవర్ తీసి పెట్టిర్రా?
కవర్ తీసి పెట్టామండి. అది
కవర్ తీసి పెడితే ఇట్లా పండ్లు అనేటివి మగ్గినాయి చూడండి. అంటే ఇట్లా కలర్ రావడానికి ఏమన్నా పెడతారా మీరు?
ఏమీ లేదండి, వరిగడ్డలు వేసి మామూలుగా అలాగా పెడతామండి.
ఏం లేదు. వరిగడ్డిలో వేసి పెట్టిర్రు. పండ్లు గిట్ట మంచిగా ఉన్నాయి, సైజు పెద్దగానే ఉన్నాయి.
అంటే ముందుగా ఎవరన్నా కావాలంటే ఒక 20 కేజీలు అలాగా పండబెట్టిమ్మంటారండి.
ఓహో, ఎవరైనా కావాలంటే ఇట్లా మగ్గబెట్టి ఇస్తారా?
అలా మాకు పెట్టి ఇస్తామండి. ఈ లోపల కూడా కేజీలు 20 కేజీలు కావాలి చెప్తారండి.
ఓకే. ఆహా.
దాన్ని బట్టి అలా మాకు ఇస్తామండి.
అదే 10 కేజీలు 20 కేజీలు కావాలన్న వాళ్ళకి అట్లా మగ్గబెట్టి ఇస్తారు.
కొంత మట్టుకు మాకు పెట్టి ఇమ్మంటే మాకు పెట్టిస్తామండి. కొంత
ఓకే, మాకు మగ్గబెట్టినవి అయితే ఏమొద్దు, కవర్లో కట్టినవి ఇవ్వండి.
కవర్లు అయ్యానండి. నిన్న ఇవాళ చెట్టు కింద తీసి చేస్తున్నానండి మొత్తం.
అదే అంటున్నా, ఎందుకంటే మళ్ళీ పురుగులు ఉంటే.
ఆ కాయకి పురుగు రాదండి. అంటే అది మామూలుగా కవర్ ఇప్పేసి గదిలో పెట్టేసామండి. మరి గదిలోకి ఏదంటే వెళ్ళకుండా అవకాశం ఉండదు కదండి.
అవును, కానీ సగం పంట లాస్ చూడండి మీకు ఇప్పుడు.
సగం పంట లాస్ అండి ఇది.
ఎక్కడ చెట్టు కింద చూడు మామిడి పండ్లే ఉన్నాయి. అంటే సగం రాలి కింద పడినాయి, సగం మీ చేతికి వచ్చింది.
ఇప్పుడు 3 టన్నుల కాయ రాలిపోయిందండి.
ఆహా,
కనీసం 3 టన్నుల పైన ఉంటుందండి.
అట్లా అంత రాలిపోయింది.
అంత రాలిపోయిందండి. ఆ కాయ ఇంకా రేపు కోసి హైదరాబాద్ వేసేద్దామని చెప్పేసి అనుకుంటున్నామండి.
మరి ఇప్పుడు మంచిగా వర్షాలు లేవు కదా, తెంపి అక్కడ ఒక లారీ అయితే.
ఇంకా అక్కడ కూడా రేట్లు లేవండి. అక్కడ కూడా 20, 30 అన్నట్టు ఉన్నాయండి.
ఆ, ఉమ్,
ఉన్నందుకు ఇంకా ఇప్పుడు కోతకూలి అదే 10,000 అయిపోతుందండి.
పెట్టండి.
అది 10,000 అయిపోతుంటే ఇంక మనకు వచ్చేది 10,000 చేతికి వస్తే ఇంకేం ఇవ్వాలండి?
అవును, 5 కేజీలు, 5.5 కేజీలు.
5.5
ఓకే, 5 కేజీలు ఇవి తీసుకున్నాం, 5 కేజీలు అవి తీసుకున్నాం, 10 కేజీలు తీసుకున్నాం.
6 కేజీలు అవి తీసుకున్నాం.
ఎక్కువ తీసుకుందాం కానీ మళ్ళీ పురుగులు వస్తే భయం కదా.
ఎందుకు?
మళ్ళీ ఒక వారం తర్వాత వస్తాం.
అలాగేనండి, ఉంటాయండి, ఉంటాయండి.
ఉంటాయంటావా అప్పటిదాకా?
ఇంకా 10 రోజుల దాకా మనకి ఏం పాడవ్వండి. మన
ఇప్పుడు మళ్ళీ వర్షం వచ్చింది అనుకో, అప్పుడు పాడైతాయా?
వర్షం వచ్చినా ఏమి ఆ కవర్ కాయకి ఏం అవ్వదండి.
ఓకే ఓకే. చూసిరు కదండి, వర్షం వచ్చి మామిడి తోటలు ఎట్లా పాడైపోయినాయో. వర్షం రాకుంటే మంచిగా పండు పండేది, వాళ్ళకు కూడా గిట్టుబడయ్యేది. రైతులు ఎప్పుడు లాసే చూడండి. ఇంచుమించు సంక్రాంతి అప్పటి నుండి ఈ చెట్టుకు పోదన చేస్తారు. మనకు ఇప్పుడు మే జూన్ అంటే మురుగశీల వరకు మనకు ఇది పంట వస్తుంది. కానీ వర్షాలు వచ్చి ఇట్లా లాసు అనేది వచ్చిందనమాట. ఇది మీది సొంత తోటనా?
కాదండి, బెంగళూరు అండి.
ఓకే, మీరు లీజుకు తీసుకురు, అయితే మీకు లాసే ఈసారి.
లీజుకి తీసుకున్నామండి. అవునండి. అప్పుడే 3 సంవత్సరాల నుంచి పురుగు వచ్చిన కాంచి లాసే అవుతుందండి.
ఇంకేం చేస్తాం. పోయిన సంవత్సరం రాలే, మంచిగా వచ్చింది, పంట రాలేదు.
రాలేదండి అసలు, లేదండి, పంట రాలేదండి, కాయ లేదండి, కాయే లేదండి,
ఓకే, పోయినసారి వర్షాలు లేవు.
వర్షాలేమో కాపు లేదండి.
ఓకే,
అంతకు ముందు సంవత్సరం కాసిందంటే ఈ పురుగు వల్ల దెబ్బ అయిపోయిందండి.
మళ్ళీ ఇప్పుడు దెబ్బ.
అప్పుడు 5 టన్నులే. మొత్తం 3 సంవత్సరాలు పట్టించి కూడా ఇదే లాస్లో ఉన్నది నడుతుందండి. ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం కాస్తుంది అన్నట్టు మనం ముందుగా తీసుకుంటున్నామండి వాళ్ళ దగ్గర.
అయ్యయ్యో, అంతేగా, ఒకసారి కాకుండా ఒకసారి వస్తుందని ఒక ఆశ.
తీసుకుంటుంటే ఇదేం చేస్తుందంటే ఇక ఈ పండు పురుగు లేకపోతే అండి మనకి కింద రాలిన కాయల్లో కొన్ని డబ్బులు అయిపోద్దండి. ఆ తర్వాత మిగతా కాయ మార్కెట్కి వెళ్తే అవి కొన్ని డబ్బులు వస్తాయి, సరిపోద్దండి అలాగా.
అవునవును, ఖర్చు వెళ్ళిపోయినా మీకు కొంచెం మిగులు పడి ఉంటుంది.
అవునండి. ఇప్పుడు ఏముందండి, ఇచ్చేది రావటం లేదండి. మనం లేదంటే 1,50,000 అయింది దుక్కులకి, మందులకి, పై మందులకి 1,50,000 రూపాయలు అయిందండి.
ఖర్చు
ఇది 8 ఎకరాల మామిడి తోట అండి. ఇది
8 ఎకరాలకు 1,50,000 ఖర్చు వచ్చింది కదా, లాభం ఏం లేదా మరి?
ఖర్చు వచ్చిందండి, ఏం లేదండి.
అయ్యయ్యో, మా కన్నయ్య కూడా ఒక మామిడి పండు తీసుకొని వచ్చిండు చూడండి. మరి ఇదనమాట ఈ రోజు మేము మామిడి పండ్ల తోటకు వచ్చి 10 కేజీల మామిడి పండ్లు అయితే తీసుకుపోతున్నాము. మరి ఎవరైనా చుట్టుపక్కల షాద్ నగర్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కావాలంటే ఈ వారం రోజులలో
కొత్తూరు, హైదరాబాదు కూడా వెళ్తుంటాయండి. ఆ కంపెనీ నెట్కో కంపెనీలోంచి వస్తారండి ఎక్కువగానే.
ఆహా, అదే ఇక ఫోన్ల మీదనే ఎక్కువ.
వాళ్ళతో కార్ల మీద వచ్చి తీసుకెళ్తుంటారండి ఎక్కువగానే.
ఇప్పుడు మేము ఫోన్ ద్వారానే వచ్చినాము, మాకు తెలియదు, మేము షాద్నగర్లోనే ఉంటాం కానీ ఇక్కడ తోట ఉందని తెలియదు.
ఫోన్ల మీద అండి. అవునండి, అవునండి.
ఓకే, మరి మీకు కావాలంటే వచ్చి మీరు ఈడ తీసుకెళ్ళండి.
సరే,
ఓకే, బాయ్ అండి. బాయ్ చెప్పు కన్నయ్య. Bye bye Bye.
bye bye.